Vijayawada స్వరాజ్య మైదానంలో నేడు 206 అడుగుల రాజ్యాంగ శిల్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని statue of social justice అనే పేరుతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రారంభం చేయబోతున్నారు. స్వరాజ్య మైదానంలో స్మృతి వనాన్ని కూడా నిర్మించారు. ఆ స్మృతి వనంలో అనేకమైనటువంటి విశేషాలు అందులో ఏర్పాటు చేశారు. అంబేద్కర్ జీవిత చరిత్ర, ఆయన ప్రవచించినటువంటి ఆదర్శాలు, అదేవిధంగా ఆయన జీవితంలో చోటు చేసుకున్నటువంటి కొన్ని ముఖ్య ఘట్టాలను కుడ్య చిత్రాలుగా కూడా ఏర్పాటు చేశారు. ఒక యాంపీ థియేటర్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. దీనికి దాదాపుగా 400 కోట్లకు పైగా ఖర్చు అయిందని రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించింది. ఈ మొత్తం కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ ఆహ్వానిస్తారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గౌరవార్థం ఎంత చేసినా కూడా అది తక్కువే. ఎందుకంటే ఈ దేశంలో అన్ని వర్గాలకు ఓటు హక్కు కల్పించినటువంటి ఘనత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ది. కోటీశ్వరుడైనా అతి సామాన్యుడైనా ఇద్దరికీ కూడా ఓటు హక్కు ఉంటుంది. ఇటువంటి వెసులుబాటు చాలా దేశాల్లో ఉండేది కాదు. ఆ తర్వాత తర్వాత దేశాల్లో ఓటు హక్కు అనేటువంటిది వచ్చింది, సమానమైనటువంటి ఓటు హక్కు. కానీ మన దేశానికి స్వాతంత్రం లభించిన వెంటనే ఈ ఏర్పాటును, అంటే సమానమైనటువంటి ఓటు హక్కు అందరికీ కూడా, ప్రతి పౌరుడికి ఓటు హక్కు కల్పించినటువంటి ఘనత డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంతేకాదు, ఆయన గొప్ప రాజ్యాంగాన్ని రచించారు. ఆ రాజ్యాంగ ఫలాలు అందరికీ చేరాలి, పేదలకి చేరాలి, ప్రతి ఒక్కరికి చేరాలి అని ఆయన చెప్పారు. అందుకు అనుగుణమైనటువంటి రాజ్యాంగాన్ని ఆయన రూపొందించారు. రాజ్యాంగ లక్ష్యాలను నిర్దేశించారు. ప్రతి ప్రభుత్వంకి కొన్ని లక్ష్యాలు ఉంటాయి. ఆ లక్ష్యాల్లో ప్రధానమైనటువంటిది social justice, అంటే సామాజిక న్యాయం. సామాజిక న్యాయం దక్కాలి ఈ దేశంలో. ఎందుకంటే ఈ దేశంలో అనేక అణగారినటువంటి కులాలు, వర్గాలు ఉన్నాయి, ఆర్థికమైనటువంటి అంతరాలు ఉన్నాయి. ఈ ఆర్థికపరమైనటువంటి అంతరాలు తగ్గాలి, సామాజిక పరమైనటువంటి అంతరాలు తగ్గాలి. ఇవన్నీ తగ్గాలంటే రాజ్యాంగబద్ధమైనటువంటి పరిపాలన సాగాలి. రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు ప్రతి ఒక్కరికి కూడా దక్కలపడాలి. అప్పుడే అంబేద్కర్ ఆశించినటువంటి సమాజ స్థాపన వస్తుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా రాజ్యాంగం ప్రసాదించినటువంటి హక్కులు దఖలపడతాయి. అదేవిధంగా రాజ్యాంగం ఆశించినటువంటి లక్ష్యాలు కూడా నెరవేరుతాయి. సరే, మనకి భారతదేశానికి స్వాతంత్రం లభించి దాదాపుగా ఇప్పటికి 75 ఏళ్ళు. ఈ 75 ఏళ్లలో భారతదేశం అనేక రంగాల్లో ముందుకు వెళ్ళినప్పటికీ కూడా ఇంకా ఇప్పటికీ కూడా సామాజిక ఆర్థిక అసమానతలు ఎక్కువగానే ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే అంబేద్కర్ రాజ్యాంగం అమలు జరగటం లేదు ఎక్కడా కూడా. సొంత రాజ్యాంగాలను అమలు చేసుకుంటున్నారు. పేరుకి రాజ్యాంగబద్ధమైనటువంటి పరిపాలన అంటున్నారు కానీ అందుకు భిన్నమైనటువంటి పరిపాలన సాగుతున్నది. ఇది మనందరికీ తెలుసు. ఇది ఏ ఒక్క పార్టీకి కూడా పరిమితమైంది కాదు. ఈ నేపథ్యంలోనే ఈ అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఏం చెప్పారు, రాజ్యాంగం ఏం చెప్పింది, మనకున్నటువంటి హక్కులు ఏంటి, ఇవి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఎప్పుడైతే హక్కులు, రాజ్యాంగం ప్రసాదించినటువంటి హక్కులు ఏమిటో ప్రతి వ్యక్తికి కూడా, ప్రతి సామాన్య వ్యక్తికి కూడా తెలిసిందే కనుక అప్పుడు అతనిలో ఒక చైతన్యం అనేటువంటిది ఒకటి వస్తుంది. ముఖ్యంగా ఆ బానిసత్వం అనేటువంటి ఒక భావనను తొలగించుకొని సంఘటితమై చైతన్యవంతమై తన కుటుంబం తను ముందుకెళ్తారు. ఆ విధంగా సమాజంలో కూడా గొప్ప చైతన్యం వస్తుంది. అందువల్ల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచనల్ని విశ్వవ్యాప్తం చేయాలి. అదేవిధంగా సమాజంలో ప్రతి ఒక్కరికి తెలియాలి, రాజ్యాంగం గురించి తెలియాలి, అంబేద్కర్ గారి గురించి తెలియాలి. అయితే ఇక్కడ ఒక చిన్న ఉదాహరణ, రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం అభినందనీయమే అయినప్పటికీ కూడా దీనికి అణగారిన వర్గాల ఆత్మగౌరవంగా పరిగణిస్తున్నప్పటికీ కూడా ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి కొన్ని పరిణామాలు ఈరోజే మనం చూసాం. కొన్ని వార్తాపత్రికల్లో అడ్వర్టైజ్మెంట్స్ చేశారు ఐఎన్పిఆర్ వాళ్ళు. గతంలో ఐఎన్పిఆర్ ఏ ప్రభుత్వ ప్రకటనలు ప్రచురించినప్పటికీ ముఖ్యమంత్రితో పాటు మంత్రుల ఫోటోలు కూడా ఉండేవి. అది ఒక ఆనవాయితీగా వస్తూ ఉండేది. మంత్రికి కూడా ఆ సముచితమైనటువంటి గౌరవం దక్కేది ప్రభుత్వ ప్రకటనల్లో. కానీ అదేమిటో మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఐఎన్పిఆర్ విడుదల చేసేటువంటి ప్రకటనలో ఎక్కడా మంత్రుల ఫోటోలు కనపడటం లేదు, కేవలం ముఖ్యమంత్రి గారి ఫోటోలే కనపడుతుంది. మరి మంత్రుల ఆత్మగౌరవం గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. మంత్రులు కూడా క్యాబినెట్లో they are equal. మరి అటువంటి మంత్రుల ఫోటోలు లేకుండా ఆంధ్రప్రదేశ్ ఐఎన్పిఆర్ శాఖ విడుదల చేస్తున్నటువంటి అడ్వర్టైజ్మెంట్స్లో ఎందుకు వాళ్ళ ఫోటోలు ఉండటం లేదు, అది వారి ఆత్మగౌరవానికి భంగం కాదా అనేటువంటిది కూడా ఆలోచించుకోవాలి. ఎందుకంటే ముఖ్యంగా అంబేద్కర్ గారి స్టాచ్యూని ఈరోజు అన్వీల్ చేస్తున్న సందర్భంగా, ఆవిష్కరిస్తున్న సందర్భంగా దీనిని బడుగుల ఆత్మగౌరవ ప్రతీకగా కొనియాడుతున్నటువంటి వేళ మరి మంత్రుల ఆత్మగౌరవానికి దెబ్బతీసే విధంగా ఐఎన్పిఆర్ ఎందుకు వ్యవహరిస్తున్నది అనేటువంటిది ప్రజలకు చెప్పాలి. ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే పొరుగునున్నటువంటి తెలంగాణలో కావచ్చు, దేశవ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా ప్రభుత్వ యాడ్స్లో ముఖ్యమంత్రి ఫోటో పెద్దది ఉండొచ్చు, మంత్రుల ఫోటో కొంచెం చిన్నది ఉంటుంది.
అసలు మంత్రుల ఫోటోయే లేకుండా అడ్వర్టైజ్మెంట్స్ విడుదల చేయటం అనేటువంటిది ఆంధ్రప్రదేశ్లో చూస్తున్నాం. ఇది మంచిది కాదు. ఆత్మగౌరవం, ప్రజాప్రతినిధులు, మంత్రుల ఆత్మగౌరవం అనేటువంటిది ఎంతో కీలకం. కాబట్టి statue of social justice విడుదల సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచించుకోవాలి, మంత్రుల ఆత్మగౌరవాన్ని పరిరక్షించాలి.